pratidhwani కి స్వాగతం. యువ ఓటర్లు మన ప్రజాస్వామ్య భవిష్యత్తుకు బలమైన కవచాలు. అయితే వీరిలో చాలామంది పోలింగ్ రోజు ఓటు వేసే బాధ్యతను విస్మరిస్తున్నారు. ఓటరుగా పేరు నమోదు చేసుకోవడం దగ్గర నుంచి పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకోవడం వరకు అనేక రకాల అవాంతరాలు యువతరానికి ప్రతిబంధకంగా మారుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఎన్నికల ప్రక్రియలో యువశక్తి భాగస్వామ్యం పెంచడం ఎలా? యువత ఓటింగ్ దూరంగా ఉండటం వల్ల జరుగుతున్న నష్టమేంటి? వీరంతా ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొంటే సమాజానికి కలిగే ప్రయోజనం ఏంటి? ఇదే అంశంపై నేటి pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు సోమా శ్రీనివాసరెడ్డి గారు, ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కార్యదర్శి, అండ్ రాము దోసపాటి గారు, సామాజిక కార్యకర్త. రాము గారు, శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి. రాము గారు, మీతో మొదలెడదాం. రాము గారు, నగరాలు పట్టణాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదవుతున్న పరిస్థితికి యువత పోలింగ్కు దూరంగా ఉండటం ఒక ప్రధాన కారణమని వినిపిస్తోంది. అసలు ఎన్నికలు, ఓటింగ్ పట్ల యువతలో ఆసక్తి ఎందుకు తగ్గుతోందండి?
యువత ఎన్నికలకు ఓటింగ్కు దూరంగా ఉండడానికి ప్రధాన కారణం ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, అంటే అసలు అవగాహన లేకపోవడం. ప్రపంచంలోనే భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఓటు హక్కు వినియోగించుకోకపోవడం వల్ల వచ్చే నష్టం గురించి విద్యార్థి దశలో ఉపాధ్యాయులు సరిగా వివరించకపోవడం, వాళ్ళు టీనేజ్ అయిపోయి కాలేజీలోకి ఎంటర్ కాగానే పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినప్పుడు తల్లిదండ్రులైనా సరే ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క విలువని చెప్పి మీరు ఓటు హక్కును వినియోగించుకోకపోతే మీ భవిష్యత్తుని మీరే అంధకారంలోకి నెట్టుకుంటున్నారన్న కనీస అవగాహన కల్పించకపోవడం ముఖ్య కారణం. ఓటు హక్కు కలిగిన తర్వాత నేనొక్కరిని వెళ్ళి ఓటేయకపోవడం వల్ల నాకొచ్చే నష్టం కానీ లేదా ఓటు వేస్తే వచ్చే లాభం కానీ నాకేం లేదన్న స్థితికి ఈరోజు యువత వెళ్ళిపోవడం అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే వాళ్ళకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది కానీ పాలించే పాలకుల మీద సరైన నమ్మకం లేకపోవడం కూడా ఒక ప్రధాన కారణం. యువత ఓటింగ్లో పాల్గొనాలి, వాళ్ళు ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి అని అంటే పాలకులు నమ్మకాన్ని పెంపొందించాలి. పాలకులు నమ్మకాన్ని పెంపొందించాలి అని అంటే వాళ్ళు ఎక్కడ కూడా ఓటర్లతోటి ప్రాసెస్లో ఎంగేజ్ అయ్యలేరు. అంటే ఎందుకు ఓటర్లు ఎక్కువగా రావట్లేరు పోలింగ్ బూత్కి, మన పాలన మీద ఎందుకు నమ్మకం తగ్గుతుంది అని వాళ్ళు అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా వస్తారు. కానీ నాకు యాభై శాతం వచ్చినా చాలు ఓట్లు, నేను ఎక్కువ ఓట్లు వస్తే గెలుస్తా తప్ప నాకు ఖచ్చితంగా యాభైకి పైగా ఓటు శాతం రావాలని చెప్పి రాజకీయ నాయకులకు ఆ ఎటువంటి నిబంధన లేదు. ఉదాహరణకి ఒక విద్యార్థి ముప్పై ఆరు మార్కుల కన్నా ఎక్కువ వస్తేనే పాస్ అవుతారు. కానీ ఒక నాయకుడు వచ్చిన వాళ్ళలో ఒక ఓటు ఎక్కువ వచ్చినా, ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళలో ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా సరే ఎమ్మెల్యేనో ఎంపీనో అవుతున్నాడు కాబట్టి వాళ్లకు లేదు. సో ఇది మేజర్ కారణం మేడం.
శ్రీనివాసరెడ్డి గారు, ఎన్నికల్లో మహిళలు, వృద్ధులు, రైతుల ఓట్లు పొందేందుకు రాజకీయ పార్టీలు రకరకాల స్కీములు ఇస్తా ఉన్నాయి. కానీ యువతరం ఓట్లను సంపాదించేందుకు ఇస్తున్నాయా? యువత విషయంలో పార్టీల వైఖరి ఎలా ఉందండి?
ప్రస్తుత రాజకీయాలంతా కూడా డబ్బుమయం అయిపోయింది. ఫ్రీ స్కీమ్స్, ప్రజలను మభ్యపెట్టి ఓటేయించడము, అదేవిధంగా మహిళలకు వాళ్ళకు స్కీమ్స్, వృద్ధులకు కొన్ని స్కీమ్స్, రైతులకు స్కీమ్స్. బట్ యువతరానికి వచ్చినప్పుడు ఎటువంటి భరోసా చూపించటం లేదు. దాదాపు నూట నలభై కోట్ల జనం జనాభాలో యువత ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ పర్సెంట్ యువకులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రపంచంలో ఉన్న దేశాల్లో వాళ్ళు చూపిస్తున్నటువంటి యువతకు ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా మన దేశంలో లేదు. ఫ్యాక్టరీస్ పెట్టుకోవడానికి, అదేవిధంగా ఒక జాబ్ గ్యారంటీ కూడా లేదు. వలస వెళ్తున్నారు ఇక్కడి నుంచి. సో ఎటువంటి స్కీమ్స్ అంటే భరోసా కల్పించే అవకాశం ఇక్కడ రాజకీయ నాయకుల్లో కానీ వాళ్ళ దగ్గర స్టూడెంట్స్ టచ్ చేయడం కూడా లేదు. వాళ్ళ కాలేజీలో పోయి కంపెయిన్ చేయడం కానీ, voters ఓటర్ నమోదు చేసుకోమని చెప్పడం కానీ లేదు.
రాము గారు, దేశానికి వెన్నెముకగా నిలుస్తున్న యువశక్తి ఎన్నికల్లో పోలింగ్ దూరంగా ఉండటం వల్ల అసలు ప్రజాస్వామ్యానికి జరుగుతున్న నష్టం ఏంటండి?
రాణిగారు, ప్రజాస్వామ్యానికి అతిపెద్ద నష్టం జరగబోతుంది. ఎందుకనంటే యువత దూరంగా ఉన్నట్లయితే ఓటింగ్కి అర్హులైన వాళ్ళు కాకుండా అనర్హులు ఎన్నికల్లో పోటీ చేస్తారు. అంటే మన చట్టసభల్లో ఎవరిని పంపిస్తున్నాం, మన భవిష్యత్తుకు ఎటువంటి పాలసీసు, మన ఉద్యోగ గ్యారంటీ కానీ మన భద్రతకు కానీ ఏదైనా సరే ఈ దేశంలో ఒక చట్టం రూపొందించాలంటే పార్లమెంట్లోనే జరుగుతుంది. పార్లమెంట్లో జరుగుతున్నప్పుడు పార్లమెంట్లో సరి అయిన వాయిస్ వినిపించలేకపోతే, సరి అయిన చట్టాలు తయారు కాకపోతే ఈ దేశ భవిష్యత్తు ఎంత అంధకారంలోకి వెళ్తుందో యువతకు తెలవకపోవడం. ప్రజాస్వామ్య దేశంలో ఓటు యొక్క విలువని డబ్బు వందల కోట్ల రూపాయలు ఉన్నా సరే, రోజు కూలీకైనా సరే ఒకే విలువని కట్టినప్పుడు ఆ ఓటు హక్కుని వినియోగించుకొని సరి అయిన వ్యక్తులని మనము ప్రజాస్వామ్యంలో ఓటు రూపంలో పార్లమెంటుకు పంపితే పార్లమెంట్లో వాళ్ళు చట్టం చేస్తున్నప్పుడు చెయ్యెత్తిరనంటే మనందరం ఎత్తినట్టే. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు, డైరెక్ట్గా నేను ఆ డిబేట్లో పాల్గొనట్లేను కాబట్టి నాకు సంబంధం లేదు అనుకుంటున్నారు. ఇక్కడ పరిస్థితి ఏమైపోయింది అని అంటే, ప్రజాస్వామ్యంలో ఏవైనా రాజకీయ పార్టీలు మా ఎజెండా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఈ పాలసీని తీసుకొస్తామని చెప్పి డిబేట్కి ప్రజల మధ్యలకు వచ్చి వాళ్ళని పార్టిసిపేట్ చేపించి, సో ఎక్కువ మంది దేనికైతే ఇప్పుడు ఉదాహరణకు ఒక బిల్లుని తీసుకురాబోతున్నాం మేము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిస్తే అని అంటే ఆ బిల్లుకు ఆమోదయోగ్యమా లేదా మాకు వద్దా అనేది పెద్ద ఎత్తున వాళ్ళు మద్దతు తెలిపితే ఇగో పలానా పార్టీకి మనం ఓటేస్తే ఈ బిల్లు అమల్లోకి వస్తుంది కాబట్టి మనందరం ఓటింగ్లో పాల్గొనాలి, ప్రజాస్వామ్యంలో ఓటు అనేది అతిపెద్ద ఆయుధం కాబట్టి ఉపయోగించాలి అన్న అవగాహన. రెండోది, పార్టిసిపేషన్ పెరగకపోతే, పీపుల్ పార్టిసిపేషన్ పెరగకపోతే నియంతృత్వం వైపు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా సరే మనం మేల్కొనాలి, ఆ ఓటు యొక్క విలువను తెలుసుకోవాలి, అందరము విధిగా ఓటులో పాల్గొనాలి, ఆ చట్టసభల్లో మన వాయిస్గా మన రిప్రజెంటేటివ్ని పంపించాలి.
అంటే రాము గారు, ఇప్పుడు ఇవాళ యువత ఓటు నమోదు చేసుకున్న దగ్గర నుంచి అలాగే ఓటు వినియోగించుకునే వరకు కూడా వాళ్ళకి చాలా రకాల అవాంతరాలు ప్రతిబంధకంగా మారుతున్నాయి అంటున్నారు, నిజమేనా? ఎలాంటి అవాంతరాలు ఉన్నాయి?
రాణిగారు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది అందరము కాన్సన్ట్రేట్ చేయాల్సింది. Even Election Commission of India కూడా మళ్ళొకసారి పరిశీలించాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు ఓటు హక్కుని నమోదు చేసుకోవడానికంటే ప్రతిసారి ఓటర్ లిస్టులో నా పేరుందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం రావడము. సో ఈ మధ్య ఓటు నమోదు చేసుకోవడానికి చాలా క్యాంపెయిన్స్ పెడుతున్నారు. కాలనీ సంక్షేమ సంఘాల దగ్గర కానీ నియరెస్ట్ ఎక్కడో దగ్గర పెడుతున్నారు, ఒక అవేర్నెస్ అనేది తీసుకొస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా ఎవ్వరూ ఐడెంటిఫై చేయని పెద్ద ప్రాబ్లం ఏంటంటే మైగ్రెంట్ ఎంప్లాయ్మెంట్. అంటే ఇప్పుడు చాలామంది యువత పట్టణాలలో ఇక్కడి నుంచి ఎక్కడికో వలస వెళ్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి బెంగళూరు కానీ ముంబై కానీ ఢిల్లీ కానీ ఎక్కడో ఉద్యోగం కోసం వెళ్తున్నారు. సో వాళ్ళు బ్యాక్ వచ్చి తన కాన్స్టిట్యున్సీలో తాను వెళ్ళి ఓటు వేసుకోవాలి, నాకేముంది అంతటి ఖర్చు పెట్టుకొని నేను బ్యాక్ ఎందుకు వెళ్ళాలి, అసలు నా ఓటు ఉందో లేదో ఏం వెళ్తాంలే అని చాలా ఎక్కువ మంది వెళ్తున్నారు. ఇప్పుడు ప్రపంచమే ఒక చిన్న ప్రదేశంగా మారిన తర్వాత దానికి తగ్గ మార్పులు చేయలేకపోతున్నారు, టెక్నాలజీని వాడట్లేరు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ని ఉపయోగించి మీరు ఎక్కడున్నా సరే, ఏ సిటీలో ఉన్నా సరే మీ ఓటు హక్కుని వినియోగించుకోండి, మీ ఓటర్ నమోదును చేసుకోండి, ఓటుని ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఎక్కడో బెంగళూరులో జాబ్ చేస్తున్నా, ఈ మల్కాజ్గిరిలో ఎవరు గెలిస్తే నాకేంది, ఎవరు ఓడిపోతే నాకేంది, నా ఓటు అక్కడ లేదని అనుకుంటే ఎలాగా? మీరు దాదాపుగా యువతలో డిగ్రీలు అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసము యాభై శాతం మంది వేరే పట్టణాలకు వలస వెళ్తున్నారు, వేరే దేశాలకు వలస వెళ్తున్నారు. మరి వాళ్ళందరూ ఎట్లా ఓటింగ్లో పాల్గొంటారు? సో దానికి ఎలక్షన్ కమిషన్ కూడా ఇమీడియట్గా తను ఏదైతే ప్రపోజల్స్ పెట్టిందో వాటిని అమలు చేయాలి చాలా ఎర్లీగా, సో that voting percentage పెరుగుతుంది. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎక్కడైతే నేను వెళ్ళి నా ఓటు ఉందో లేదో అని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా సోషల్ మీడియాని వాడాలి. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఒక మెసేజ్ పెట్టాలి మొబైల్ నెంబర్కి, ఇగో నీ ఓటు ఈ పలానా బూత్లో ఉంది, మీరు ఇక్కడికి వెళ్ళి ఓటు వినియోగించుకోవచ్చు అని. So that it is easy. ఎందుకంటే ఇన్ని రకాల మెసేజ్లు వస్తున్నాయి, ఈ చిన్న సిస్టమ్ని మనం తీసుకురాలేమా?
శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టైన ఎన్నికల ప్రక్రియలో యువతి యువకులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడంలో ఇప్పుడు రాము గారు చెప్పినట్టు చాలా ఇబ్బందులు మనం చూసాము. యువత ఓట్లో పాల్ పాల్గొంటే కలిగే ప్రయోజనాలు ఏంటండి?
వయసులో అంటే ఎక్కువ శాతం మంది యువకులు పార్టిసిపేట్ కనుక అవుతే ఒక మంచి నాయకుని చూసి గెలిపించుకునే అవకాశం ఉంది. చాలా మంది స్టూడెంట్స్ ఓట్లు వేయడానికి ముందుకు రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే దూర ప్రాంతాల నుంచి సెలవు ప్రకటించినప్పటికీ కూడా ఒక రోజులో మేము రాలేమని చెప్పేసి కూడా చాలా వరకు విద్యార్థులు ఆసక్తి చూపటం లేదు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఆన్లైన్ ఓటింగ్ కూడా ఇతర దేశాల్లో కొన్ని ఇప్పటికీ ఆన్లైన్ ఓటింగ్ ఉంది. ఐదు వందల కిలోమీటర్లు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు రావడం, ఒకవేళ హైదరాబాద్లో ఉన్న ఓటు అట్లా బెంగళూరులో నుంచి ఇక్కడ రావడం, ఇది ఎంతో ఇప్పుడు ఎలక్ట్రానిక్ చాలా పెరిగిపోయింది సిస్టమ్ అంతా కూడా, బ్యాంకింగ్ సిస్టమే కానీ తర్వాత అన్ని విషయాల్లో కూడా యువత ఆన్లైన్ ఉపయోగించుకుంటుంది. ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేయవలసిన భద్రత, అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. లక్షల కొద్ది రూపాయల ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు ఒక ఓటును మనము జాగ్రత్తగా వేసుకోలేమా? కాబట్టి యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ ఓట్లలో పార్టిసిపేట్, ఓటును దీన్ని కంపల్సరీగా వాళ్ళు వచ్చి ఓటు వేసేటట్టుగా మనము ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. ఇప్పుడు కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా కాలేజీలో కూడా వాళ్ళైతే కెరీర్ గురించే ఎక్కువ, నెక్స్ట్ ఈ జాబ్ వస్తుందా లేదా, సో ఒక ఆందోళనకు గురవుతున్నారు స్టూడెంట్స్ అంతా కూడా. నెక్స్ట్ వాళ్ళకి ఎటువంటి ఈ భవిష్యత్తు అంటే దేశం, మనం నేను ఓటేయకపోతే నాకేమవుతుందిలే, ఒక ఓటుతో జరిగేది నష్టం ఏందని విద్యార్థులు గమనించలేకపోతున్నారు. పదిహేడేళ్ల తర్వాత అంటే ఇంటర్మీడియట్ అయిపోయి ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజీలో కానీ తర్వాత డిగ్రీ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. కాలేజీ వాళ్ళు కానీ, ఇంతకుముందు గతంలో ఎలక్షన్స్ ఉండేవి కాలేజీలలో, సో కొంత అవేర్నెస్ ఉండేది. సరే, కొన్ని ప్రాబ్లం రీత్యా ఇప్పుడు మనము ఎలక్షన్స్ అన్ని ఇప్పుడు కాలేజీలో లేదు, అది ఒక వేరే భాగం. సో కంపల్సరీగా ఈ పౌర సమాజం ఉండొచ్చు, స్వచ్ఛంద సంస్థలే ఉండొచ్చు, టీవీలే ఉండొచ్చు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉండొచ్చు, రాజకీయ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లో యువత మీద ఫోకస్ చూపించడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఓటు వేస్తారన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే డబ్బులన్నీ వాళ్ళు డబ్బులు పంచాలన్న ఉద్దేశంతో యువత వాళ్ళ దగ్గర పోయినా కూడా డబ్బులు తీసుకుంటారో లేరో పంచలేమని చెప్పేసి ఫ్రీ స్కీమ్స్ ఓల్డ్ ఏజ్ వాళ్లకు, అదేవిధంగా రైతులకు, మిగతా వాళ్లకు విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టి ఆ ఓట్లను రాబట్టుకోవడం, ఆ గెలవడం తప్ప ఈ ఈ యూత్ను ఆకట్టుకోవాలని చెప్పేసి ఏమాత్రం ఏ రాజకీయ నాయక పార్టీలు రాజకీయ నాయకులు చూపించడం లేదు ఆసక్తి. వివిధ దేశాల్లో అవలంబిస్తున్న సిస్టమ్ చూసినప్పుడు అంటే స్టూడెంట్స్కు ముఖ్యంగా ఈ ఓటర్ అవేర్నెస్ కంపెయిన్ కంపల్సరీ చేయాలంటే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. ఉదాహరణకు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం హాస్పిటల్స్కి వెళ్తే ఎక్కడ చూసినా మనకు హాస్పిటల్ బాగున్నా కూడా మందులు లేవు, రోడ్లు గుంతలుగా ఉన్నాయి. అంటే విద్యార్థులకు ఒక మంచి సమర్థవంతమైన నాయకుడు కనుక వస్తే ఒక మంచి పరిపాలన జరుగుతుంది అనే అవకాశం వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు చూస్తే సమాజంలో మీరు చూడండి, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత ఘోరంగా ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ చూడండి ఎంత బాగున్నాయి.
యా
ఒక హాస్పిటల్ ఓనరు, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మనం అంతా ఓనర్లు, ఆ విద్యార్థులకు ఆ విశదీకరించి చెప్పాలి. మీరు ఓటేయడం వల్ల వేయకపోవడం వల్ల జరిగే నష్టం ఏంటి మీరు ప్రశ్నించవచ్చు. ఆ రాజకీయం గురించి తెలియాలి, వాళ్ళ సమాజం గురించి అర్థం తెలియాలి. ఇవన్నీ కూడా తెలియక వాళ్ళు మాకెందుకులే అని అంటే ఆ రోజు తెలిసేంత వరకు కూడా మనం వేచి ఉంచకుండా వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకు రాజకీయ చైతన్యం కూడా తెలియజేయాలి.
రాజకీయాలు రావాలని కూడా చెప్పనవసరం లేదు, రాజకీయాలకు వస్తే కూడా బాగుంటుంది యూత్. మనం అన్ని రోజు ఓల్డ్ ఫేసెస్ చూస్తున్నాం చూడండి, రాజకీయాల పార్టీల్లో ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ తప్ప వచ్చే కొత్త తత్వం ఏం కనబడతలేదు. పిల్లలు చాలా వరకు కూడా వాళ్ళు కూడా ఏంటి ఈ ఓటు ఇదే ఇక్కడ పది దాదాపు యాభై సంవత్సరాల నుంచి అదే వాళ్ళ వృత్తిపరంగా రాజకీయాల్లో ఉంటున్నారు. బోర్ వస్తుంది పిల్లలకు కూడా రాజకీయాల్లో. ఈ పాత వాళ్ళని చూసి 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 కొత్తదనం ఏం కనపడకుండా కూడా యువక యువకులంతా కూడా యువతి యువకులందరూ కూడా చాలా దూరంగా ఉంటున్నారు. ఈ ప్రత్యక్ష ఓటు వేయడానికి మాకేం వస్తుందని చెప్పి దూరంగా ఉంటారు. మార్పు రావాలి, కొత్తదనం రావాలి.
యా
సో దానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రజాస్వామ్యంలో ఎంత మంచి నాయకులు వస్తే అంత ప్రజాస్వామ్యం బలంగా ఉంటుంది.
రాము గారు, పెద్ద ఎత్తున పోలింగ్ స్టేషన్లకు తరలివచ్చి స్వచ్ఛందంగా ఓట్లు వేసే చైతన్యం యువతలో పెరగాలంటే ఎన్నికల సంఘం, పార్టీలు, పౌర సమాజం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
రాణిగారు, ఇక్కడ ముగ్గురు అంటే ఒకటి ఎన్నికల సంఘం, రెండు రాజకీయ పార్టీలు, మూడు పౌర సమాజం. ఎన్నికల సంఘం ఓటు విలువని తెలియజెప్పాలి, అదేవిధంగా ఓటు వేయకపోతే వచ్చే నష్టం ఏంటనేది వివరించాలి. ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్, రాజకీయ పార్టీలది ఇక్కడ పెద్ద పాత్ర. ఎందుకు అనంటే ఈ రాజకీయ పార్టీలు మనము ఏ రోజు కూడా వెళ్ళి ఓటు వేయమని చెప్పేసి ఏ క్యాంపెయిన్ చేయరు. నాకు ఓటేయండి, నా అభ్యర్థికి ఓటేయండి అని మాత్రమే ఎలక్షన్ కమిషన్ డేట్స్ ఇచ్చిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళి చెప్తారు. కానీ మీరు ఎవరికైనా ఓటేయండి కానీ ఓటు వేయడం మాత్రం ఇంపార్టెంట్ అని మాత్రం ఏ రోజు చెప్పరు. సో రాజకీయ పార్టీలు ఎప్పుడైతే ప్రజలని అలాగా దూరంగా పెట్టి కేవలం ఓటు వేసే వాళ్ళు మాత్రమే నాకు చాలు, ఈ యువత వీళ్ళందరూ కూడా ఎలాగో ఓటు వేయరు, వాళ్ళు నాకు పెద్ద అవసరం లేదు, ఈ కింద ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళని మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తే చాలనే భ్రమలో ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఏం చేయాలి అని అంటే రాజకీయ పార్టీలు ఫస్ట్ ఈ ఐదు సార్ల ఎంపీ, ఆరు సార్ల ఎంపీ, పది సార్ల ఎంపీ అని డబ్బా కొట్టుకోవడం ఆపేయాలి. వాళ్ళందరినీ ఆపేసి యువతరాన్ని రాజకీయాల్లోకి, పార్టీలోకి పోటీ చేయడానికి ఆహ్వానించాలి. ఒక దగ్గర నుంచి ఒక ఆయన ఆరు సార్ల ఎంపీగా గెలిచిండనంటే ముప్పై సంవత్సరాలుగా అక్కడ యువతకు ఎందుకు ఇంట్రెస్ట్ ఉంటుందండి? మేము ఈ సంవత్సరము I maximum పదేళ్ళు రెండు సార్లు ఒక ఏరియా నుంచి కంటెస్ట్ చేసిన తర్వాత కొత్త వారికి అవకాశం ఇవ్వండి. అరే మళ్ళీ నాకు అవకాశం రావచ్చు ఇంకో ఐదేళ్ల తర్వాత నేను అని చెప్పేసి కొత్త వాళ్ళు వస్తారు. ఎలాగైనా ఆయనే నిలబడతాడు కదా ఆయన బతుకున్నంత వరకు అనే ఒక భ్రమలో నుంచి బయట పడిపిస్తేనే, రాజకీయ పార్టీలు కూడా అవగాహన కలిగిస్తేనే అప్పుడు యువత అయినా మిగతా వాళ్లకు ఎన్నికల్లో పాల్గొనడానికి ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మూడోది పౌర సమాజం. పౌర సమాజం పాత్ర ఏంటి అని అంటే రాజకీయ పార్టీలు ఎలాగో ముందుకు రావట్లేవు, ఎలక్షన్ కమిషన్ తను చేయవలసిన పరిధిలో తను చేస్తున్నాయి. పౌర సమాజం పెద్ద ఎత్తున కాలనీ సంక్షేమ సంఘాలు కానివ్వండి, అపార్ట్మెంట్ అసోసియేషన్స్ కానివ్వండి, కాలేజీలలో కానివ్వండి, పనిచేసే సంస్థలలో కానివ్వండి, ఓటు వేయకపోతే ఎంత పెద్ద ప్రమాదం అంటే, కానీ ఓటు వేయలేదు అంటే ఓటు హక్కు ఉండి చనిపోయిన వారితో సమానం అనేవాళ్ళు. సో అంటే అంత ఈక్వలెంట్, ఇంత విలువైన ఓటు ఎటువంటి పోరాటాలు చేయకుండా ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తుందనుకున్న అమెరికా లాంటి దేశం కూడా ఉమెన్కి ఓటింగ్ రైట్ రావాలంటే నలభై ఏళ్లకు పైచీలకు వాళ్ళు కొట్లాడాల్సి వచ్చింది. ఎటువంటి ఫైట్ లేకుండా భారత ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తులకి ఇచ్చిన ఓటు హక్కుని మనం విధిగా వినియోగించుకోవాలి. తను ఇంటి నుంచి మొదలు పెట్టాలి. తన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కు కలిగి ఉన్నారా లేరా? పిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు నిండగానే డ్రైవింగ్ లైసెన్స్ అయితే వెహికల్ పట్టుకుంటారు ఎవరో ఒకరు రోడ్డు మీద, కాబట్టి విధిగా పద్దెనిమిది ఏళ్ళు రాగానే పోయి లైసెన్స్ ఇప్పిస్తావు. అదే పద్దెనిమిది ఏళ్ళు నిండగానే ఓటు హక్కుని ఎందుకు మీరు విధిగా నమోదు చేయట్లేరు? మీరు లేటెస్ట్ గణాంకాలు చూస్తే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో మన తెలంగాణలో కొంచెం బెటర్, అరవై శాతం మంది నమోదు చేసుకున్నారు. ఓవరాల్ ఇండియాలో చూస్తే ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం మంది మాత్రమే మొన్న ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. సో ఇది పౌర సమాజం దీన్ని చాలా ప్రధాన పాత్రగా ఒక సామాజిక కార్యక్రమంగా మనము స్వాతంత్రం పాల్గొనడానికి అప్పుడు పుట్టి ఉండకపోయి ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవడానికైనా, రాజ్యాంగ హక్కులని కాపాడుకోవడానికైనా సరే పిల్లలకు మన వంతుగా చెప్పి, అసలు న్యూస్ పేపర్ చదివే వాళ్ళే మా తగ్గిపోయారు, ఏం జరుగుతుందో తెలియట్లే, మన ఎంపీ ఎవరో తెలియదు, మన ఎమ్మెల్యే ఎవరో తెలియదు, ఒక ప్రధానమంత్రి పేరు ఎక్కడో దగ్గర టీవీలో రోజు చూస్తుంటారు కాబట్టి తెలుస్తుంది తప్ప ఈ ఈ ఎంపీ అంటే ఏం చేస్తాడు, ఈయన ఎందుకు మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి, చట్టసభలకు ఎలాంటి వాళ్ళని పంపించాలనేది వీళ్ళు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేపిస్తే మాత్రమే ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇది ఒక్క ఎలక్షన్ కమిషన్దో రాజకీయ పార్టీలదో అనే కాదు, పౌర సమాజంది పెద్ద పాత్ర, ప్రతి కుటుంబానికి కూడా పెద్దన్న పాత్ర. మన ట్యాక్స్ డబ్బుల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు? కొన్నిసార్లు యువతకి ఉదాహరణకు మేడం, ఐపీఎల్ మ్యాచ్ కావాలి అని అంటే ఈరోజు జరుగుతున్న దానికి నాలుగు గంటల లైన్లో నిలబడుతున్నారు, నలభై రోజులుగా వెయిట్ చేస్తున్నారు.
అవును,
అంటే అక్కడ ఎవరో ఒకరు గెలిస్తే నా తరపు జట్టు గెలుస్తుంది లేదా అవతలను ఓడించాలనే ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసి మ్యాచ్కి తీసుకెళ్తున్నప్పుడు ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ తల్లిదండ్రులుగా మనమైనా సరే యువతలో ఆ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాం. వాళ్ళకి అసలు ఏ నేను వేసినా వేయకపోయినా నాకు ప్రాబ్లం లేదు, ఆ లైట్ అంటే నేను వేయలేదని ఎవరు తెలుస్తుందని అనుకుంటున్నారు.
రైట్.
అది తప్పు అన్నది మూడు పాత్ర, మూడు అంటే లైక్ ఎలక్షన్ కమిషన్ది, రాజకీయ పార్టీలది అండ్ పౌర సమాజం పాత్ర ఉంది.
ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెద్ద ఎత్తున యువత వచ్చి ఓటింగ్లో పాల్గొనాలి. దానికి పౌర సమాజం అంతా ముందుకు రావాలి. ఎవరైనా ఒకరు, ఇప్పుడు మీరు గ్రామాల్లో చూడండి, ఎవరైనా ఒకరు ఓటింగ్కి పాల్గొనకపోతే ఓటేసి వెళ్ళే ప్రతి ఒక్కరు చెప్తుంటారు మీరేంది ఇంకా ఓటుకు పోలేదని అంటారు. అదే సిటీలో వచ్చేటప్పటికి నన్ను ఎవరు అడుగుతున్నారులే అని అనుకుంటున్నారు. కానీ అపార్ట్మెంట్లు ఉంటే అసోసియేషను, కాలనీ ఉంటే కాలనీ సంక్షేమ సంఘం, ఇవన్నీ కూడా పెద్ద పాత్ర మాత్రం తీసుకోవాలి.
ఓకే,
సెలబ్రిటీస్ ముందుకు రావాలి. మీరు ఎందుకు చెప్పట్లేరు?
రైట్ అండి,
సెలబ్రిటీస్ సినిమా వాళ్ళు కానీ, లేదా క్రికెటర్స్ కానీ, లేదా చైతన్యవంతమైన యువత, వీళ్ళందరూ ఏదో చిన్న ఒక టీవీ షోలో జరిగే దానికైతే లక్షల్లో ఓటింగ్లో పాల్గొంటారు. ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ అని పెడతారు, ర్యాలీలు తీస్తారు, రోడ్డు మీదకి వచ్చి హర్తాలు చేస్తారు. మీరు కొన్ని అవసరమైతే కొన్నిసార్లు బియాండ్ the limit పోయి చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారు. కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన ఇంత గొప్ప ఐదేళ్లకు ఒకసారి వేసే ఓటుని మాత్రము ఎందుకు మనం ముందుకు ఆ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయట్లేం? సో యువతకు తమ బాధ్యతని గుర్తించేలాగా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
రైట్ రాము గారు,
సో that ఆ ప్రాసెస్లో వాళ్ళు పార్ట్ అని చెప్పగలిగితే చాలు, వాళ్ళే నమోదు చేసుకుంటారు, వాళ్ళే వచ్చి ఓటు హక్కుని వినియోగించుకుంటారు.
రైట్ అండి. శ్రీనివాస్ రెడ్డి గారు, ఇవాళ రాజకీయాల్లో మనం చూస్తున్నాం అవినీతి, ఆశ్రిత పక్షపాతం ఏ విధంగా పెరిగిపోతుందో. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు యువతరం విచక్షణతో ఆలోచించి ఓట్లేస్తే ఎన్నికల వ్యవస్థలో అసలు ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయంటారు?
మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన ఏర్పాటైన ప్రభుత్వాలు ప్రజల అభీష్టం మేరకే పనిచేయాలి. ప్రజల యొక్క శ్రేయస్సు ధ్యేయంగా పనిచేయాలి ప్రజాస్వామ్య వ్యవస్థలో. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా ట్యాక్స్ రూపాయంగా రూపాయలంతా కూడా ప్రజల నుంచే మనం వసూలు చేస్తాం. ప్రజలకు వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ప్రభుత్వ పరంగా మనలో నుంచే వచ్చే ఒక నాయకుడు, పాల పాలకులు మనమే, పాలితులు మనమే. ఈ విషయాలు చాలా వరకు కూడా ప్రజలకు చాలా వరకు కూడా అంటే దాదాపు యాభై శాతం మందికి ఇంకా ఆ బ్రిటిష్ పోకడలే కనబడతా ఉంది. ఇంకా రాచరికం, ఇంకా జమీందారు పెత్తందారు వ్యవస్థలనే కనబడతా ఉంది. ప్రజాస్వామ్యం ఇంకా ప్రజలలోకి వెళ్ళలేదు. ఇది మన రా మన భూమి, మన రాజ్యము, మనము పాలించుకోవాలి దేశాన్ని. అంటే కొంతమందే రాజకీయాల్లో ఆ రాచరికం ఇంకా I mean brother లేకపోతే ఫాదరు లేకపోతే వాళ్ళు తప్ప కొత్తగా రాజకీయంలో రావట్లేదు. కొత్తగా రాజకీయంలోకి రావడానికి ఇప్పుడు మనము చాలా వరకు చూస్తున్నాం. ఈ యూపీపీఎస్సీ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు, అదే అదేవిధంగా గవర్నమెంట్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు యువత చాలా వరకు పోటీపడి పరీక్షలు రాస్తున్నారు. కానీ కొత్త వ్యక్తులు వచ్చి రాజకీయాలకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే భయ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏంటి, ఈ యొక్క డబ్బు ఖర్చు పెట్టుకోవడము, కోట్ల రూపాయలు అవినీతి, అంటే ఆ డబ్బుతోనే మళ్ళీ గెలవడము, మళ్ళీ ఆ డబ్బు ప్రజ ఈ ఇక్కడి నుంచే సంపాదించడం చూస్తూ ఉన్నాం రోజు పేపర్లో విపరీతంగా ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు, సంపాదిస్తున్నారు, మళ్ళీ ఖర్చు పెడుతున్నారు, మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వస్తున్నారు. అంటే రాజకీయంలో కొత్తదనం ఎక్కడ కనబడతలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా చాలా వరకు కష్టపడుతుంది ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి. అయినా కూడా మనం చూస్తూ ఉన్నాం డబ్బును విపరీతంగా, అంటే లిక్కర్ కానీ చాలా వరకు కొన్ని బై ఎలక్షన్ చూసాము, అదేవిధంగా లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ చూసాము, రోడ్ల మీదకి వచ్చి డబ్బులు అడుగుతా ఉన్నారు ప్రజలు. చాలా భయాందోళన పరిస్థితి ఏర్పడింది. సో ఇవన్నీ చూస్తుంటే యువత అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందులో మనకు అవసరం లేదు, మన లైఫ్ అని దేశాన్ని వెలిసి వెళ్ళి వదిలిపో వెళ్ళిపోతున్నారు తప్ప ప్రత్యక్ష రాజకీయాల్లో కానీ ఇటువంటి అంటే వచ్చి పోరాటం చేసి కొత్త రాజకీయంగా ఎదగాలన్న పరిస్థితి కూడా రావట్లేదు. మన పాత ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగానే వాళ్ళని ఇంతకుముందు రాము గారు చెప్పినట్టు డెబ్బై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ నుంచి ఆ లీడర్సే కనబడతా ఉన్నారు. కొత్తదనం రావాలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాబోయే కాలంలో కొన్ని మార్పులు తీసుకురావాలి. అంటే ఈ డబ్బును ఈ ఎట్లయితే ఈ ఖర్చు పెట్టే డబ్బును ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొంత ఖర్చు పెట్టాలి. అంటే యువకులను I mean పార్టీలకు కూడా కొంత ఫండ్ అంటే ముందుకు రావడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏంది, డబ్బున్నప్పుడు ఇంత ఖర్చు పెట్టుకుంటావని వస్తున్నారు. సో యంగ్ పిల్లలను ముందుకు రావాలంటే పార్టీలన్నా ముందుకు వచ్చి రావాలి, లేదంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రాబోయే కాలంలో పార్టీ ఫండ్స్ అన్ని కూడా వాళ్ళే ఖర్చు పెట్టుకుంటట్టుగా వస్తే కానీ ఈ మార్పు రాదు.
రైట్. చర్చలో పాల్గొన్న రాము గారు అలాగే శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి. ఇది నేటి pratidhwani. నమస్తే.